Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ మాయ చేసావే చెలియా స్టోరీలో నలభై రెండో భాగం. ఇద్దరు కారులో కూర్చున్నాక వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ, చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానని ఆఫీస్లో తెలియటం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. నిన్ను నా భార్యగా చెప్పటం అసలు ఇష్టం లేదు. కాబట్టి అక్కడ నువ్వు నా పిఏగా ఆఫీస్లో ఎంప్లాయీగానే ఉండాలి. లేదని ఎక్స్ట్రా చేశావంటే పిలక కత్తిరిస్తా అని వేళ్ళు క్రాస్ చేసి చూపిస్తూ అంటాడు. పల్లవి అమాయకంగా మొహం పెళ్ళి మొహం పెట్టి కళ్ళు టపటపా కొడుతూ, ఏంటి సార్, మన ఇద్దరికి పెళ్ళి జరిగింది కదా, అది నలుగురిలో తెలిస్తే ఏమవుతుంది చెప్పండి. మీకు పెళ్ళి జరిగిందని ఆఫీస్లో అందరికీ తెలుసు, ఒక్క నాతోనే జరిగిందని మాత్రమే తెలియదు. రేపు ఎవరైనా మీ భార్య ఎవరు, ఎలా ఉంటారు అని అడిగితే ఏం చెప్తారో చెప్పండి అని అడుగుతుంది. ఆ ఒక రాక్షసితో పెళ్లి జరిగింది, అది నన్ను నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకుని నరకంలోకి అడుగుపెట్టేలా చేసింది. అందుకే ఎవరు ఆడవాళ్ళని నమ్మద్దు, అసలు పెళ్ళే చేసుకోవద్దు, సింగిల్ లైఫే సో బెటర్ అంటూ ఉపన్యాసం ఇస్తాను, ఓకేనా? ఇక నోరు మూసుకొని నేను చెప్పింది మాత్రమే చెయ్యి, ఎక్కువ చేశావంటే నా నుంచి తప్పించుకోలేవు అని సీరియస్గా అంటాడు. మీ ఇష్టం సార్, కానీ ఎవరైనా వాళ్ళంతట వాళ్ళు నా దగ్గరికి వచ్చి మీ భార్య ఎవరు అని అడిగితే మాత్రం నేను చెప్పకుండా ఉండలేను. మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నాకు అనవసరం అని అమాయకంగా మొహం పెట్టి అంటుంది. వివేక్ సడన్ బ్రేక్తో కారు ఆపి షాకింగ్గా పల్లవి వైపు చూస్తూ, ఇదంతా నీ ప్లానే కదా? ఖచ్చితంగా ఎంప్లాయీస్లో ఎవరో ఒకరు నీతో నా భార్య ఎవరు అని అడుగుతారు. ఎందుకంటే నువ్వు నా పర్సనల్ సెక్రటరీ కదా. కొంచెమైనా నీకు నా ఫ్యామిలీ డీటెయిల్స్ తెలుస్తాయని అందరికీ తెలుసు. ఈ లాజిక్ని ఉపయోగించి నువ్వే నా భార్య అని చెప్పుకోవటానికి చూస్తున్నావు కదా. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే నా జీవితంలోకి వచ్చావు. వచ్చి ఏం సుఖపడ్డావు చెప్పు? కనీసం నేను నిన్ను మనిషిగా అయినా చూస్తున్నానా? అవసరమా చెప్పు నీకు ఇదంతా? ఆఫీస్లో అందరికీ మన వ్యవహారం తెలిసాక నన్ను ఒక రాక్షసుడిలా చూసి నిన్ను సీతమ్మలా చూస్తారు. అందరిలో నాకు అవమానం జరగాలనే కదా ఈ ప్లాన్ అని వేలు చూపిస్తూ అడుగుతాడు. వివేక్ ఎక్స్ప్లెనేషన్కి పల్లవి ఆశ్చర్యంతో నోరు తెరిచి, ఒక్క మాట అంటే మీకు మీరు ఎన్ని ఊహించుకున్నారు సార్? నేను అసలు మిమ్మల్ని ఆట పట్టిద్దామని అలా అన్నాను. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, మీరు అన్నట్టుగానే ఆఫీస్లో నేను మీ భార్యనని చెప్పను. మీ అంతట మీరే నా భార్య పల్లవి అని చెప్పే వరకు నోరు విప్పను, ఓకేనా అని అడుగుతుంది.
వివేక్ సైడ్ స్మైల్ ఇస్తూ, అది అలా రావాలి నా దారికి, నేను చెప్పిన మాట ఎవరైనా వినకపోతే నాకు బీపీ మీటర్ పగిలిపోతుంది అని ఓవర్ యాక్షన్ చేసి చెప్పి కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్లో వివేక్ అంటూ సెపరేట్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ కార్ ఆగాక వివేక్ పల్లవితో, నేను వెళ్ళిన ఐదు నిమిషాలకు నువ్వు రా, ఇద్దరం ఒకేసారి ఆఫీస్లో ఒకే ఒకేసారి కారులో నుంచి వచ్చామని ఎంప్లాయీస్కి తెలిస్తే వాళ్ళు సీన్ క్రియేట్ చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. వివేక్ అన్నట్టుగానే పల్లవి వివేక్ వెళ్ళిన ఐదు నిమిషాల తర్వాత ఆఫీస్లోకి అడుగుపెట్టింది. లోపల అంతా హడావిడిగా ఉండటం చూసి అక్కడే ఉన్న ప్యూన్ని ఏంటి అని అడిగితే, సార్ మ్యారేజ్ అయ్యింది కదా, అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు, మీరు చెప్పరా మేడం అని పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అడుగుతాడు. నా మొగుడికి నేనే కంగ్రాట్స్ చెప్పాల్సి వస్తుంది, మరి నాకెవరు చెప్తారు అని మనసులోనే అనుకుంటూ వివేక్ దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని తెగ ఊపేస్తూ కళ్ళల్లో కోపంతో, హ్యాపీ మ్యారేజ్ లైఫ్ సార్, పెళ్లి చేసుకున్నారంట కదా, మీ భార్య ఏం చేస్తుంటారు, ఎంత అందంగా ఉంటారు, మీ భార్య మీరు అన్యోన్యంగా ఉంటున్నారా అని వరుస పెట్టి అడుగుతూ ఉంటుంది. వివేక్ పల్లవి కోపం చూస్తుంటే తెలియకుండానే పెదవుల మీద చిరునవ్వు వచ్చి ఒకసారి కళ్ళు మూసుకొని తనని ఎంతో ప్రేమగా చూసే పల్లవిని ఊహించుకొని, నా భార్య చాలా అందంగా ఉంటుంది, నిజం చెప్పాలంటే అజంతా శిల్పం కూడా తన ముందు వెలవెలపోతుంది, నోట్లో మాట రాదు, చాలా తక్కువగా మాట్లాడుతుంది, బట్ నా పనులన్నీ తనే చేస్తుంది, ఒక భార్యగా భర్త ఏమేం అవసరమో ముందే తెలుసుకొని ముందుగానే అరేంజ్ చేసి పెడుతుంది, నేనంటే తనకి చాలా ప్రేమ, నేను ఏమన్నా నవ్వుతూ రిసీవ్ చేసుకుంటుందే తప్ప తిరిగి నన్ను ఒక్క మాట కూడా అనదు, నా దగ్గర తప్ప ఎవరి దగ్గర అల్లరి చేయదు అని ఉదయం ముద్దు పెట్టింది గుర్తు చేసుకొని ఒక ట్రాన్స్లో చెప్పుకుపోతున్నట్టు చెప్తాడు. ఎంప్లాయీస్ అందరూ చప్పట్లు కొడుతూ ఓ అని అరుస్తూ ఉంటారు. అప్పటికి తేరుకున్న వివేక్ కళ్ళు తెరిచి తను ఏం చెప్పాడో గుర్తు చేసుకుని, అదేంటి నేను ఇలా చెప్పాను, అసలు నేనెప్పుడు పల్లవిని ఇంత దగ్గరగా చూశాను అనుకుంటూ అయోమయంగా పల్లవి వైపు చూసేసరికి పల్లవి కళ్ళల్లో అంతులేనంత బాధ కనిపిస్తూ ఉంటే, ఏమైంది దీనికి ఇంతలా బాధపడుతుంది, దీనిని ఇంతలా పొగిడినా కూడా కొంచెం కూడా సంతోషం కనిపించటం లేదు, ఏమై ఉంటుందబ్బా అని అనుకుంటూ ఉండగానే ఎంప్లాయీస్ అందరూ చాలా బాగా చెప్పారు సార్ మేడం గురించి, ఒకసారి మేడంని చూడాలని ఉంది, ఫోటో చూపిస్తారా అని అడుగుతారు. పల్లవి అంత బాధగా వివేక్ వైపు చూస్తూ ఉంటే వివేక్ ఎంప్లాయీస్ అందరి వైపు చూస్తూ, నేనేదో నార్మల్గా చెప్పాను, మీరు ఓవర్ యాక్టింగ్ చేసి నా టైం వేస్ట్ చేయకుండా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోండి. మ్యారేజ్ విషెస్ చెప్పారు కదా, ఇక మీ పని అయిపోయింది అని సీరియస్గా చెప్పి పల్లవి వైపు సీరియస్గా చూస్తూ తన క్యాబిన్కి వెళ్ళిపోతారు. ఎంప్లాయీస్ అందరూ పల్లవి చుట్టూ చేరి, పల్లవి మేడం మీకు తెలిసే ఉంటుంది కదా సార్ వైఫ్ ఎవరు అనేది, పైగా మీరు సార్కి పర్సనల్ సెక్రటరీ, పెళ్ళికి వెళ్ళి ఉంటావు కదా అని అడుగుతారు. పల్లవికి వివేక్ వర్ణనకి బాధతో గొంతు పూడుకుపోయి మాట కష్టంగా బయటికి వచ్చి, సార్ వైఫ్ గురించి నాకేమీ తెలియదు, నేను చూడలేదు, నన్ను మరోసారి ఇలాంటి ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అక్కడి నుంచి తన క్యాబిన్కి వచ్చేస్తుంది. పల్లవి బాధగా తన క్యాబిన్లో టేబుల్ మీద తలపెట్టి ఏడుస్తూ, మీరింకా మీ ఫస్ట్ వైఫ్ని మర్చిపోలేదా సార్? మిమ్మల్ని మోసం చేసిన అమ్మాయిని కూడా గుర్తు చేసుకొని మరీ ఇంతలా పొగిడారు. చాలా బాధగా ఉంది సార్. మీరు ఇంకా ఆమెను గుర్తు చేసుకుంటూ ఉంటే ఒక్క క్షణం మీకు నా గురించి చెప్పరా చెప్పారా అనిపించింది. కానీ అది అసాధ్యం కదా. మీరెప్పుడు నన్ను దగ్గరగా చూశారు నన్ను ఇలా పొగడటానికి? అది జరిగే పని కాదు కదా సార్. కానీ మీరు ఇంకా మీ ఫస్ట్ వైఫ్ని ప్రేమిస్తున్నారు అంటే ఎక్కడో చిన్న బాధ అని అనుకుంటూ ఉంటుంది. తన క్యాబిన్కి వెళ్ళిన వివేక్, ఎందుకు పల్లవి ఇంతలా బాధపడుతుంది? అయినా దీని గురి దీనిని అలా ఎందుకు నేను పొగిడాను? అసలు ఎంప్లాయీస్ అడగగానే కళ్ళు మూసుకుంటే నాకెందుకు పల్లవి గుర్తుకు వచ్చింది? ఏం జరుగుతుంది నాకు? ఒకవేళ నేను దానికి పడిపోయానా ఏంటి? అలా జరగటానికి వీల్లేదు. ఎప్పటికీ నేను మరో ఆడదాన్ని నా జీవితంలోకి రానివ్వను. పల్లవి కూడా త్వరలో నా జీవితం నుంచి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ పీసీ వైపు చూస్తూ వర్క్ చేయాలని స్టార్ట్ చేయగానే పీసీ స్క్రీన్ మీద తనకి బాధపడుతూ ఉన్న పల్లవి కనిపిస్తూ ఉంటే, అబ్బా దీని చూపు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అనుకుంటూ సీసీలో పల్లవి క్యాబిన్ వైపు చూసేసరికి తనలో తానే ఏదో మాట్లాడుకుంటూ ఏడవటం కనిపించి, దీనికి ఏమైంది? అసలు ఎందుకు ఇలా ఏడుస్తుంది? నేనేమైనా దాని గురించి తప్పుగా మాట్లాడానా ఏంటి అని అనుకుంటూ పల్లవి క్యాబిన్లోకి వెళ్ళి, ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని విసుగ్గా అడుగుతాడు. పల్లవి వెంటనే కళ్ళ నీళ్లు తుడుచుకొని పై పైకి లేచి నిలబడి, ఏం లేదు సార్, ఏదో గుర్తుకు వచ్చి బాధగా అనిపించింది, ఆటోమేటిక్గా ఏడ్చాను అంతే. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళి మీ వర్క్ చేసుకోండి అని మొహం మీద నవ్వు పులుముకొని అంటుంది. పల్లవి కళ్ళల్లో బాధ ఇంకా కనిపిస్తూ ఉంటే, నిజం చెప్పు, ఇందాక నేను ఎంప్లాయీస్ దగ్గర అలా మాట్లాడాననైనా నువ్వు బాధపడుతున్నావు, అసలు బాధ బాధపడాల్సిన విషయం అందులో ఏముంది అని పల్లవి ఏడుపు చూడలేక చిరాకుగా అడుగుతాడు. పల్లవి ఆ మాటకి చివుక్కున వివేక్ వైపు చూస్తూ, బాధ కాక ఇంకేంటి సార్, ఎదురుగా రెండోసారి పెళ్లి చేసుకున్న మీ ప్రెజెంట్ భార్యను పెట్టుకుని విడిపోయిన ఫస్ట్ భార్యను గుర్తు చేసుకుని అంతలా వర్ణించారు మీరు, అంతలా ఆమెను ప్రేమించారని నేను ఊహించలేదు సార్ అని అని మళ్ళీ కళ్ళల్లో ట్యాంక్ లీక్ చేసి అంటుంది. సునీత గురించి ఎత్తటమే వివేక్కి కోపం పెరిగిపోయి ఫోర్స్గా పల్లవి రెక్క పట్టుకొని తన వైపు తిప్పుకొని, దాని గురించి నా దగ్గర ఎందుకు మాట్లాడుతున్నావు, నేనెందుకు దాని గురించి వర్ణిస్తాను, ఇందాక అన్నది అంతా నీ గురించే అని నోరు జారి అనేస్తాడు. వివేక్ మాటకి పల్లవి కళ్ళల్లో ముతాబులు పేలినంత వెలుగు కనిపిస్తూ ఆనందంగా నవ్వుతూ, నిజంగానా సార్ అని నవ్వుతూ అడుగుతుంది. సూర్య చెప్తున్న జాగ్రత్తలన్నీ విన్న ఇందుకి ఆటోమేటిక్గా తన తండ్రి గుర్తుకు వచ్చి కళ్ళల్లో కన్నీటి పొర ఏర్పడి సూర్య వైపు కోపంగా చూస్తూ, నువ్వు నాకు లెక్చర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఎలా డ్రైవ్ చెయ్యాలి అన్నది నాకు తెలుసు, నోరు మూసుకొని నీ పని నువ్వు చూసుకో అని ర్యాష్గా చెప్పి కార్ తీసుకొని వెళ్ళిపోతుంది. సూర్య వెళ్తున్న ఇందు వైపే చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి మహాదేవి గారి వైపు చూస్తూ, సరే నానమ్మ, నేను కూడా బయలుదేరుతాను, బాయ్ అని చెప్పి తన కార్లో బయలుదేరుతాడు. సూర్య ఆఫీస్కి వెళ్ళేసరికి అక్కడ జరుగుతున్న సీన్ చూసి షాక్ అవుతాడు. అంతగా షాక్ అయ్యేలా ఏం జరిగిందంటే, సూర్య కంటే ముందే వెళ్ళిన ఇందు ఆఫీస్లో అందరూ స్టిఫ్గా వర్క్ చేయటం చూసి, అబ్బా ఇక్కడ అందరూ సూర్యలాగానే ఉన్నట్టున్నారు అనుకుంటూ తనే ముందుగా, హాయ్ గాయ్స్, నేనెవరో మీకు తెలుసా అని నవ్వుతూ అడుగుతుంది.
ఎంప్లాయీస్ అందరూ ఇందుని చూసి షాక్ అయిన తర్వాత నవ్వుతూ, ఎందుకు తెలియదు మేడం, మీరు మా సూర్య సార్ వైఫ్ కదా, ఎప్పుడూ మీ రిసెప్షన్లో చూసాము, తిరిగి మళ్ళీ ఇప్పుడే చూడటం, అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయారు, అప్పుడు కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు కొంచెం స్లిమ్గా ఉన్నారు అని అందరూ ఇందుని పొగిడే ప్రోగ్రాం పెడతారు. ఇందు నవ్వుతూ, oh really, thank you thank you అంటూ జెంట్స్ వైపు చూస్తూ, మరి మీకేమనిపిస్తుంది నన్ను చూస్తూ ఉంటే అని అడుగుతుంది. జెంట్స్ అందరూ, మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు మేడం, సూర్య సార్ మీరు పర్ఫెక్ట్ పెయిర్, పక్క పక్కన ఉంటే శివపార్వతుల్లాగా ఉంటారు అని ఒక కాంప్లిమెంట్ ఇస్తారు. ఇంతలో ప్యూన్ వచ్చి మె ప్యూన్ నుంచి మెసేజ్ రావటంతో హిట్లర్ వస్తున్నాడు, అందరూ అలర్ట్గా ఉండండి అని నోటిదూలు ఉన్న ఒక ఎంప్లాయ్ చెప్పి ఇందు వైపు చూసి నాలుక కరుచుకొని, సారీ సారీ మేడం, మీరు ఇక్కడ ఉన్నది గమనించలేదు అని టెన్షన్గా అంటుంది. ఇందు అయోమయంగా ఆ అమ్మాయి వైపు చూస్తూ, ఎవరా హిట్లర్, ఈ ఆఫీస్లో నాకు తెలియని వారు ఎవరున్నారు అని అడుగుతుంది. ఎవరూ లేరు మేడం, ఏదో నోటిదూల కొద్దీ మీతో అలా అన్నానే తప్ప అలాంటి వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పైగా మా సూర్య సార్ మాకెంత రెస్పెక్ట్ ఇస్తారో తెలుసా, మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, ఎంత మంచి వారంటే వర్క్లో మిస్టేక్ జరిగినా చిన్నగా మందలిస్తారే తప్ప మమ్మల్ని ఒక్క మాట కూడా అనరు అని అంటూ ఉంటుంది. ఇందుకి అప్పుడు అర్థమై వాళ్ళంతా సూర్య గురించి అంటున్నారని మనసులోనే నవ్వుకుంటూ, అవునా, అంత బాగా చూసుకుంటున్నాడా, అయితే మనం కొంచెంసేపు కబుర్లు చెప్పుకుందాం, ఫస్ట్ టైం కదా నేను ఆఫీస్కి రావటం, మీరందరూ మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోండి అని ఆర్డర్ వేస్తుంది. ఇందు అన్న మాటకి అందరూ బిక్క చచ్చిపోయి మేడం అని ఒకేసారి అరుస్తారు. ఇందు వాళ్ళ అరుపులకి దడుచుకొని వీపు తట్టుకుంటూ, హేయ్ ఏమైందని అంత గట్టిగా అరుస్తున్నారు, కొంచెం చిన్నగా చెప్పండి, నేను ఇక్కడే కదా ఉంది అని నవ్వుతూ అంటుంది. ఇందాక నోటి దూలతో అన్న అమ్మాయి, మేడం నేను మీకు ఇందాక సూర్య సార్ గురించి చెప్పినవన్నీ రివర్స్లో చెప్పాను, సార్, ఆఫీస్ టైంలో ఇలా ఎవరితోనైనా మాట్లాడుతూ చూశారంటే మా మీద అంత ఎత్తున ఎగురుతారు. చిన్న మిస్టేక్ వచ్చిందంటే ఆ పనిని పదిసార్లు చేయిస్తారు. ఒక్కసారి ఎవరైనా కంపెనీలో తప్పు చేశారని తెలిసిందంటే వాళ్ళు కంపెనీ బయట ఉంటారు. సార్ వచ్చేసరికి మేము వర్క్ చేస్తూ స్ట్రిక్ట్గా ఉండాలి. లేదంటే సార్ కోపం భరించడం చాలా కష్టం. ప్లీజ్ మేడం, సూర్య సార్ వచ్చారని ప్యూన్ చెప్పాడు. సార్ ఇప్పటికే లిఫ్ట్లోకి వచ్చే ఉంటారు. రెండు నిమిషాల్లో మన ముందుంటారు. ప్లీజ్ మేడం, మమ్మల్ని వదిలేయండి అని బ్రతిమలాడుతూ అడుగుతుంది. ఇందు నవ్వుతూ, ఓహో మీ సూర్య సార్ అంత స్ట్రిక్టా? అయితే మనం ఒక బెట్ వేసుకుందామా? మీ అందరూ నాతో ఇలాగే సరదాగా మాట్లాడుతూ ఉండండి. మీ సార్ వచ్చి మిమ్మల్ని ఏమీ అనకుండా నేను చూసుకుంటాను. అలాగానే జరిగిందంటే మీరందరూ కలిసి నాకు మధ్యాహ్నం ట్రీట్ ఇవ్వాలి. ఏంటి ఒప్పుకుంటారా అని అడుగుతుంది. ఆ మాటకి అందరూ గుడ్లు తేలేసి, మేడం ఈరోజు మీరు ఖచ్చితంగా మమ్మల్ని సూర్య సార్ చేతిలో బుక్ చేసేలా ఉన్నారు. సూర్య సార్కి ఆయన పెట్టిన రూల్స్ ఎవరైనా బ్రేక్ చేస్తే పిచ్చ కోపం వస్తుంది. ఆ కోపంలో కొట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు. మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి మేడం అని దీనంగా అడుగుతారు. హే, ఎందుకంత భయపడుతున్నారు? చూడండి, సూర్య మీకు బాస్ అయితే ఆ సూర్యకే నేను బాస్ని. కాబట్టి నా దగ్గర మీ సూర్య ఏమీ చేయలేడు. మర్యాదగా నేను చెప్పిందే చేయండి. లేదంటే సూర్య కంటే ముందే నేను మిమ్మల్ని ఆఫీస్ బయట నిల్చోబెడతాను అని సీరియస్గా అంటుంది. ఎంప్లాయీస్ అందరికీ ఇందు నిర్ణయం ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టు ఏడుపు మొహం పెట్టుకుని సరే అని తల ఊపుతారు. ఎంప్లాయీస్ అందరూ భయం భయంగానే ఇందుతో సరదాగా ఉన్నట్టు నటిస్తూ మాట్లాడుతూ ఉంటారు. సూర్య లిఫ్ట్లో నుంచి బయటికి వచ్చి ఇందు చుట్టూరు అందరూ ఎంప్లాయీస్ చేరి నవ్వుకుంటూ మాట్లాడుకోవటం చూసి షాక్ అవుతాడు. సూర్య అంతలా ఎందుకు షాక్ అయ్యాడంటే తన కంపెనీలో తను వచ్చేసరికి అందరూ ఎవరి వర్క్ ప్లేస్లో వాళ్ళు ఉంటారు. అటువంటిది ఈరోజు సూర్య వస్తున్నాడు అని తెలిసినా కూడా ఇలా ఉన్నారంటే కోపం వచ్చేసింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఇందు చుట్టూ అంతమంది ఉండటం, పైగా తను అందరితో సరదాగా మాట్లాడుతూ తనతో మాత్రం పొడి పొడిగా మాట్లాడటం అస్సలు సహించక, ఏం చేస్తున్నారు అందరూ ఇక్కడ హ?
వర్కింగ్ అవర్స్లో సొల్లు వేస్తున్నారా? ఎంత ధైర్యం మీకు? నేను వచ్చే ముందు ప్యూన్ మీకు మెసేజ్ చేశాడు కదా నేను వస్తున్నానని, అయినా కూడా ఇంత ధైర్యంగా మీ ప్లేస్లలోకి వెళ్లకుండా ఇలా చేస్తున్నారు అంటే నా మీద నిజంగానే భయం పోయిందా అని చాలా కోపంగా అడుగుతాడు. ఎంప్లాయీస్ అందరూ అవాక్కయ్యి సూర్య వైపు చూస్తూ గుటకలు మింగుతూ, సార్ అంటే అంటే మీకు ముందుగానే తెలుసా మేమందరం మీరు రాకముందు రౌండ్ టేబుల్ సమావేశం వేసుకుంటామని అని నోటిదోల ఎంప్లాయ్ అడుగుతుంది. నేనేమైనా అంత తెలివి తక్కువ వాళ్ళ కనిపిస్తున్నానా? ఒక కంపెనీకి సీఈఓ ఆ మాత్రం తెలుసుకోకుండానే కంపెనీని రన్ చేస్తున్నా అనుకుంటున్నారా? స్ట్రెస్ రిలీఫ్ కోసం మీరు అలాంటి పనులు చేసినా నేను వచ్చాక వర్క్ కరెక్ట్గా చేస్తున్నారని ఇంతవరకు నేను ఎప్పుడు ఈ విషయం బయట పెట్టలేదు. ఇక్కడ సీసీ కెమెరాలు ఒకటి ఉంటాయి, గుర్తుందా మీకు? అవన్నీ నా ఫోన్కి కనెక్ట్ అయి ఉంటాయి. మీరు ఎప్పుడు ఏం చేస్తున్నారనేది నాకు తెలుస్తూనే ఉంటుంది. అటువంటి అటువంటిది ఇంత చిన్న విషయం నాకు తెలియదా? పైగా మీరు నాకు హిట్లర్ అని పేరు కూడా పెడతారా? నేనేమైనా మిమ్మల్ని అంత టార్చర్ చేస్తున్నానా అని అడుగుతాడు. ఎంప్లాయీస్ అందరూ భయంతో గుటకలు మింగుతూ, sir sir really sorry sir, మేము కావాలని అలా చేయలేదు, జస్ట్ సరదాగా అలా అనుకుంటామే తప్ప మీరంటే మాకు చాలా రెస్పెక్ట్ సార్, ప్లీజ్ సార్ మమ్మల్ని పనిష్ చేయొద్దు అని అందరూ ఏకకంఠంతో ఒకేసారి అంటారు. ఇందు వాళ్ళందరి వైపు చూస్తూ, ఏహే ఆపండి, సూర్య ఏదో వేరే గ్రహం నుంచి వచ్చినట్టు తెగ భయపడిపోతున్నారు. అయినా మీరు చెప్పాల్సింది అది కాదు, నేనే మిమ్మల్ని వర్క్ చేయనివ్వకుండా మాట్లాడేలా చేశాను, అది చెప్పండి అని సూర్య వైపు కోపంగా చూస్తూ అంటుంది. సూర్యకి ఒళ్ళు మండి, బుజ్జి ప్లీజ్ నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకు అని చాలా సౌమ్యంగా చెప్పటానికి ట్రై చేస్తాడు. ఇందు సీరియస్గా సూర్య వైపు చూస్తూ, నేను ఎందులో అయినా బరాబర్ ఇన్వాల్వ్ అవుతాను, అయితే ఏంటి, ఆఫీసులో నా ఇష్టం వచ్చిన పని చేస్తానని చెప్పాను కదా అని కోపంగా అరుస్తుంది.
ఎంప్లాయీస్ ముందు సీన్ చేయటం ఇష్టం లేక, first go to your work, నేను మిమ్మల్ని పనిష్ చేయట్లేదు కానీ ఇక ముందు మాత్రం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి, ఇందు పద నీతో మాట్లాడాలి అని ఇందు చేయి పట్టుకోబోయేసరికి తను పెట్టిన కండిషన్ గుర్తుకు వచ్చి కళ్ళతోనే రిక్వెస్ట్ చేసి తన క్యాబిన్ వైపు అడుగులు వేస్తాడు. సూర్య వాళ్ళకి ఏం పనిష్మెంట్ ఇవ్వకుండా వెళ్ళిపోతుంటే ఎంప్లాయీస్ అందరూ కళ్ళు పెద్దవి చేసి మరీ సూర్యని చూస్తూ ఉంటారు. ఇందు నవ్వుతూ ఎంప్లాయీస్ వైపు చూస్తూ, చెప్పాను కదా సూర్య మిమ్మల్ని ఏ పనిష్మెంట్ ఇవ్వకుండా చేసే బాధ్యత నాది అని, కాబట్టి అలానే చేశాను. మధ్యాహ్నం ట్రీట్కి రెడీగా ఉండండి అని స్టైల్గా చెప్పి ముందుకు పడిన జుట్టుని నోటితో ఉఫ్ అని ఊది స్టైల్ స్టైల్గా వాక్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతుంది. ఎంప్లాయీస్ అందరికీ ఇందు ఒక దేవతలాగా కనిపిస్తూ ఉంటే మేడం మామూలుది కాదు, సూర్య సార్ని ఎంత కంట్రోల్లో పెట్టింది. అయినా సూర్య సార్కి కూడా మన గురించి తెలిసినా ఏమీ అనలేదంటే బెటర్ కదా, పైకి కోపంగా కనిపిస్తారు కానీ భోళాశంకరుడు అని ఎంప్లాయీస్ అందరూ అనుకొని ఎవరి వర్క్ చేయటానికి వాళ్ళ ప్లేస్కి వెళ్ళిపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.